This is Doctor Krupajyothi, senior psychiatrist, Krupajyothi hospital, Khammam. ఈరోజు చిన్న బ్లాగ్తో మీ దగ్గరకు వస్తున్నానండి. ఏంటంటే మన దగ్గర దాదాపుగా టూ థౌజండ్ ఒక పదిహేను సంవత్సరాల నుండి ఒక పేషెంట్ మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. అతని అతని లక్షణాలు ఏమేమి ఉన్నాయో అతని మాటల్లోనే మీరు వినండి. ఆ, చెప్పండి, మీకు ఏమేమి ఉండేది అప్పుడు, ఏమేమి లక్షణాలు ఉండేవి నా దగ్గర మొదటిగా మీరు వచ్చినప్పుడు?
ఫస్ట్లో బాగా నిద్ర పట్టకపోయేది మేడం. నిద్ర పట్టకుండా బాగా చికాకు చికా నిద్ర పట్టకపోయేది, బాగా చికాకు ఉండేది.
ఉమ్, గట్టిగా చెప్పండి. ఉమ్,
చికాకు ఉండి ఎవరితో నలుగురిలో కలిసి మాట్లాడకపోయేవాడిని కాదు.
ఉమ్,
ఒంటరిగా ఇంట్లో ఉండేవాడిని, ఏడ్చేవాడిని, బాగా చికా చికా చేసి మీగ చేతులు ఎందుకో ఊపేవాడిని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఎక్కడికి వెళ్ళినా దేవుళ్ళ దగ్గరికి వెళ్ళాం, దేవుళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా ఏం కంట్రోల్ కాకపోయేది.
ఉమ్, ఉమ్.
అయితే ఇట్లా మా ఊళ్ళో ఒక అబ్బాయి చనిపోవాలి రూమ్లో చేశా మేడం.
చనిపోవాలని కూడా అనిపించేది కదా అప్పుడు, ప్రయత్నాలు కూడా చేసావు. ఉమ్, ఉమ్,
రూమ్లో పోయి ఫ్యాన్ టాయిలెట్కి వెళ్ళినప్పుడు ఫ్యాన్ రూమ్ వేసుకోవాలంటే అట్లా అంటే ఆలోచనలు వచ్చాయి నాకు.
ఉమ్.
వచ్చినప్పుడు ఇట్లా మా తమ్ముడు ఖమ్మంలో ఉంటుంటే అడిగి తీసుకొచ్చాను మేడం.
ఓకే, చూసారా తిన తిన వ్యాధి లక్షణాలు ఏమేం చెప్తున్నారంటే, మనసులో దిగులు అనిపించడం, ఏ పని చేసేవాడు కాదు, అది తాపీ మేస్త్రిగా పనిచేసేవాళ్ళు, కానీ ఆ పని చేయకపోయేవాడు.
తీసుకొచ్చి తీసుకొ
తను ఎప్పుడూ కూడా లోన్లీగా ఉండాలనిపించేది, అసలు ఎందుకు ఈ జీవితం, చనిపోతే పోద్ది అని అనిపించేది, మైండ్ లో ఎందుకో చికాకుగా అనిపించేది, అసలు ఇంట్లో ఉండబుద్ధి పోయి పుట్టేది కాదు. ఇలాంటి లక్షణాలతో మన దగ్గర ప్రజెంట్ అయ్యారు. ప్రజెంట్ అయిన తర్వాత త- చక్కగా మెడిసిన్స్, దానికి సంబంధించిన ట్రీట్మెంట్, తన్ని అడ్మిషన్ చేశానా నేను అప్పుడు?
అంటే నాకు వచ్చినప్పుడు సోయలేదు మేడం.
ఆ, అప్పుడు అతనికి ఒక రెండు మూడు రోజులు మేము అడ్మిషన్ చేసాము. అక్యూట్ డిప్రెషన్ లో ఉండే with suicidal tendencies. So with treatment తను ఇప్పుడు నార్మల్ గా ఉన్నారు. టెన్ ఇయర్స్ నుండి తన ఫ్యామిలీని తను చక్కగా పోషించుకోగలుగుతున్నారు, తను పని చేసుకోగలుగుతున్నారు, రెగ్యులర్ గా మందులు వాడుతున్నారు. ఇప్పుడు తను అందరిలాగా ఎంతో నార్మల్ గా ఉండగలుగుతున్నారు. తన డిప్రెషన్ ని తను జయించగలిగారు. అలాగే ఎంతో మంది దీన్ని చూసి మీరు ఇన్స్పైర్ అవ్వండి, డాక్టర్ దగ్గరికి రండి. ఈ లక్షణాలు ఉన్నప్పుడు మీ జీవితాల్ని అర్ధాంతరంగా పాడు చేసుకోబాకండి. ఇది రోగ లక్షణాలను గుర్తించి దగ్గరలో ఉన్న సైకాట్రిస్ట్ దగ్గరికి రండి. Thank you, bye.